హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీరంతా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ మధ్య వీడియోస్ పెట్టడమే కానీ మీతో ఇంటరాక్ట్ అవడమే తక్కువ. అందుకే మీతో ఒక చిన్న విషయం గురించి డిస్కస్ చేయడానికి వచ్చాను. అసలు ఏంటంటే, ప్రియసఖి ఈ మంత్కి అయిపోతుందని చెప్పాను కదా. ప్రియసఖి తర్వాత లీలావతి అనే సిరీస్ తీసుకొస్తానని కూడా చెప్పాను. బట్ లీలావతి కొంచెం చిన్న స్టోరీ అనమాట. ఎపిసోడ్స్ 100 లోపే ఉంటుంది. అందుకని ఆ స్టోరీని సిరి డైరీస్ ఛానల్లో ఇద్దామనుకున్నాను. ఇప్పుడేమో సిరి ఆడియో స్టోరీస్లో ప్రియా నీదాన్ని సిరీస్తో పాటు కొత్త స్టోరీ తీసుకురావాలనుకుంటున్నాను. అసలు ఇప్పుడు వచ్చిన చిక్కు ఏంటంటే, ఇప్పుడంటే ప్రియసఖి అయిపోయిన తర్వాతలేండి. అసలు నా సందేహం ఏంటంటే, గగన్ తరణి పేరు మీద మరో సిరీస్ రాశానన్నమాట. మీకు ఆ పేర్లంటే చాలా ఇష్టం కదా, వాళ్ళంటే మీకు చాలా ఇష్టం కదా. అసలు రాసింది ప్రియసఖి కంటే ముందే నేను ఆ స్టోరీ రాశాను. ఫస్ట్లో అది రాసిన తర్వాత, అంటే నేను రైటింగ్ యాప్లో రాశాను కదా, ఆ రీడర్స్ మళ్ళీ అడిగారు ఆ సిరీస్ ఆ పేర్లతో మాకు అలాంటి సిరీస్ కావాలి అని. సరే అని నేను ఆ పేర్లతో మళ్ళీ రాశాను. అదే ప్రియసఖి. ఫస్ట్ రాసిన సిరీస్ వేరు, అది గగన్ ధరణి ఫస్ట్ సిరీస్ అనమాట. అది నేను ఇక్కడికి తీసుకురావాలని ఆలోచనలో ఉన్నాను. మీకు నేను చెప్పేది అర్థమైందా అనుకుంటున్నాను. కేవలం పేర్లు మాత్రమే ఒకటి, కాన్సెప్ట్ మొత్తం వేరన్నమాట. స్టోరీ లైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మీరు వీళ్ళని మిస్ అయిపోతున్నారని నేను అది తీసుకురావాలనుకుంటున్నాను. మరి మీరేమంటారు? గగన్ ధరణి పేర్లతో మరో సిరీస్ తీసుకురమ్మంటారా? మీ అభిప్రాయం నాకు చాలా అవసరం. మీ అందరినీ ఇంకా ఇంకా నా స్టోరీస్తో చాలా ఎంటర్టైన్ చేయాలి కదా నేను. ప్లీజ్ మీరు తప్పకుండా కామెంట్ల విషయం గురించి చెప్తారని నేను ఆశిస్తున్నాను. మీ కామెంట్స్ కోసం, మీ రిప్లై కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా చెప్తారు కదా. గగన్ ధరణి మళ్ళీ మీ ముందుకు రావాలంటే మీ అభిప్రాయాలు తెలపాల్సిందే. అది ఇంకా నచ్చుతుంది మీకు. నేను చెప్పడం కాదు, మీరే చూస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను మీ సిరి.